హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా lokesh కార్పొరేట్ కళాశాలలపై తన ప్రేమను ప్రదర్శించారు. ఈ క్రమంలో విడ్డూరమైన వ్యాఖ్యలు చేశారని పలు పత్రికల్లో రాస్తున్నారు. విద్యార్థుల ఆత్మహత్యల అంశంపై శాసన మండలిలో గురువారం చర్చ జరగ్గా ఇందుకు తల్లిదండ్రుల ధోరణే కారణమనే రీతిలో ఆయన మాట్లాడారట. మండలిలో విద్యార్థుల ఆత్మహత్యలపై చర్చ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి మాట్లాడారు. ఏపీలో రైతుల ఆత్మహత్యల కంటే విద్యార్థుల ఆత్మహత్యలే ఎక్కువగా ఉన్నాయి. కార్పొరేట్ కళాశాలల్లోనే ఎక్కువగా చనిపోతున్నారు. ఇటీవల ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగిపోయాయి. తీవ్రమైన ఒత్తిడితోనే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రైవేట్ కాలేజీలపై ప్రభుత్వానికి నియంత్రణ లేకుండా పోయింది. చక్రపాణి కమిటీని బయటపెట్టాలి, విద్యార్థుల ఆత్మహత్యలను నియంత్రించాలి అని ఆయన అన్నారు. దీనికి విద్యాశాఖ మంత్రి నారా lokesh బదులిచ్చారు. విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, కాదనడం లేదు. కానీ కార్పొరేట్ కళాశాలలో మాత్రమే కాదు, యూనివర్సిటీల్లోనూ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కొంతమంది తల్లిదండ్రులు ఫీజులు కట్టేస్తున్నాం, ఇక మీదే బాధ్యత అనేలా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన అంశం. కాబట్టి ప్రైవేట్ యాజమాన్యాలతో పాటు తల్లిదండ్రులు బాధ్యత వహించాలి, వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది అన్నారు ఆయన. రాష్ట్రంలో కార్పొరేట్ కళాశాలల్లో యాజమాన్యాల వేధింపులతో విద్యార్థులు బలవన్మరణాలు పాల్పడుతుండడం మనం చూస్తున్నాం. అయితే ఈ అంశాన్ని సొంత పార్టీ వాళ్లే లేవనెత్తితే యూనివర్సిటీల్లోనూ జరుగుతున్నాయంటూ చెప్పడం ఏమిటి, ఇది విడ్డూరం కాకపోతే అని విపక్షాలు, విశ్లేషకులు అంటున్నారు. మరి lokesh గారు ఆలోచించాలి.